అందరికీ, నాతో చదువుకున్న విద్యార్థులకి, మాకు చదువు చెప్పిన గురువులందరికీ పాదాభివందనాలు. ఈ ఈవెంట్ జరగడానికి బీజం వేసింది వాళ్ళు ముగ్గురే అయ్యి ఉండొచ్చు, కానీ మేము చాలా కష్టపడ్డాం. మాతో చదువుకున్న మా ఫ్రెండ్స్ కూడా చేయగలుగుతామా లేదా అనే డౌట్ కూడా ఉన్నది. మేము అది అధిగమించినామని అనుకుంటున్నాను నేను. మొత్తానికైతే ఎక్కువ మాట్లాడడం టైం లేదు కాబట్టి కంక్లూడ్ తీసుకుంటున్నాను. స్కూల్కి ఏదో ఒకటి చేయాలని, నేను ఎంపీటీసీ అయిన తర్వాత స్కూల్కి ఏదో ఒకటి చేయాలి అనే భావంతో ఉన్నా. నాకు ఫండ్స్ లేకున్నా కూడా జెడ్పీ నిధులకి వెళ్ళి తీసుకొని ఎమ్మెల్యే దగ్గర కొట్లాడి కంపౌండ్ వాల్ కట్టి గేటు పెట్టించిన ఈ స్కూల్ గురించి. ప్రజెంట్గా కూడా మా వాళ్ళు నువ్వు ఏదో ఒకటి చేయాలిరా స్కూల్ కానీ కోరారు మా ఫ్రెండ్స్. మనం ఏం చేస్తామని ఆలోచించినాం కూర్చొని. స్కూల్ అంటేనే సరస్వతి విగ్రహం కావాలనేది ఒక ఉద్దేశంతోనే కూర్చొని నిర్ణయించుకున్నాం. ఆ విగ్రహం నేను స్పాన్సర్ చేస్తున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.
Thank you రాము. మన స్కూల్లో ఇప్పటివరకు ఈ చుట్టుపక్కల కూడా ఇక్కడ సరస్వతి.